ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అని మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని ఆలోచన చేయబోతున్నాం. హితబోధ అనే పేరు మీద క్రీస్తు సంఘాన్ని దూషిస్తూ కొన్ని తప్పుడు బోధలు చేస్తున్నటువంటి Bibu, అలాగే తనకు సంబంధించినటువంటి కొంతమంది తన శిష్యులకి కౌంటర్గా ఈ వీడియో చేయటం అనేది జరుగుతుంది. దీంట్లో మాట్లాడే స్పెసిఫిక్ టాపిక్ ఏంటంటే, ట్రినిటీ అనే ఒక బోధని Bibu అండ్ కో బ్యాచ్ ఎలా బోధిస్తున్నారో దాని గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాం. ఒకసారి చూడండి, ఆ బోధ ఏంటనేది మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, త్రిత్వము, త్రిత్వ సిద్ధాంతము, త్రియేక దేవుడు అనే ఒక పదాలు లోకంలో అక్కడక్కడ వినిపిస్తూ ఉంటాయి. ఈ హితబోధ పేరిట Bibu ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం.
సిద్ధాంతం గురించి మాట్లాడేటప్పుడు అసలు త్రిత్వం అనే మాట బైబిల్లో ఉందా? లేదు. త్రిత్వం అనే మాట బైబిల్లో లేదు. త్రియేక దేవుడు అన్నటువంటి ఎక్స్ప్రెషన్ కూడా ఎక్కడ బైబిల్లో లేదు. సో అసలు త్రిత్వం అనే మాటే బైబిల్లో లేనప్పుడు ఆ లేని మాట పైన ఆధారపడినటువంటి ఒక సిద్ధాంతాన్ని మనం ఎందుకు నేర్చుకోవాలి అన్న ఒక ప్రశ్న చాలా మంది అడుగుతూ ఉంటారు. దానికి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాస్తవమే త్రిత్వం అన్న మాట ఎక్కడ బైబిల్లో లేదు, త్రియేక దేవుడు అన్నటువంటి మాట ఎక్కడ బైబిల్లో లేదు. కానీ త్రిత్వం అనే పదాన్ని వాడటం ద్వారా మనము ఏ ఆలోచనైతే వ్యక్తపరుస్తున్నాం ఆ ఆలోచన బైబిల్లో ఉందా లేదా అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అంటే త్రిత్వం అనే మాట మనం వాడుతున్నప్పుడు ఏ భావంలో దాన్ని వాడుతున్నామో, ఏమి వ్యక్తపరచడం కోసం మనం ఆ పదాన్ని వాడుతున్నామో అది బైబిల్లో ఉందా లేదా అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, చూడండి, మనము వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు, వాక్యంలో ఉన్నటువంటి ఒక విషయాన్ని వివరిస్తున్నప్పుడు మనం వాడే మాటలన్నీ బైబిల్లో ఉండవు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. మన సొంత మాటల్లో బైబిల్లో ఉన్నటువంటి ఒక ఆలోచనని మనం వివరిస్తాం. సో ప్రతిసారి వాక్య బోధ చేస్తున్నప్పుడు బోధకులు అందరూ చేసేది అదే కదా. ప్రతి ఆదివారం మనం వాక్య బోధ వింటూ ఉంటాం సంఘంలో. వాక్య వివరణ చేసేటప్పుడు వాక్యంలో ఉన్నదిన్నట్టుగా చదవడానికి కాదు కదా వాళ్ళు బోధ చేసేది, వాళ్ళ సొంత మాటల్లో అక్కడ ఉన్నటువంటి భావాన్ని వివరించి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆ పరిచర్యను స్వయంగా యేసుక్రీస్తు ప్రభువే సంఘంలో నియమించినట్టుగా కూడా మనకు తెలుసు వాక్య బోధ చేసేటటువంటి పరిచర్య. సో వాక్యంలో ఉన్నటువంటి ఒక విషయాన్ని మన సొంత మాటల్లో వ్యక్తపరచడం అనేది తప్పు కాదు. సో వాక్యంలో ఉన్నటువంటి ఒక గొప్ప ఆలోచనని ఒక్క మాటలో వ్యక్తపరచగలిగితే వచ్చిన తప్పేంటి, వచ్చిన ఇబ్బంది ఏంటి? ఏమీ లేదు కదా. కాబట్టి త్రిత్వం అనే మాట బైబిల్లో లేదు అన్నది త్రిత్వ సిద్ధాంతం నేర్చుకోవడానికి ఒక పెద్ద అభ్యంతరం కాదు అన్నది మనం అర్థం చేసుకోవాలి. దీన్ని ప్రత్యేకంగా మనం ఎందుకు చెప్పుకోవాలి అని అంటే, కొంతమంది మేము దైవ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళం, మేము మహాజ్ఞానులం, మేము జయశాలులం అని చెప్పుకునేటటువంటి కొంతమంది, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీలో చాలా మందికి అర్థమై ఉంటుంది. వాళ్ళు పిడి సుందరరావు గారి గురించి ప్రత్యేకంగా నేను మాట్లాడుతా ఉన్నాను. ఆయన ఒక పుస్తకం రాస్తూ దాంట్లో ఏం రాశారు అంటే, ఈ త్రిత్వము, త్రియేక దేవుడు అన్నటువంటి మాటలు బైబిల్ గ్రంథంలో లేవు కాబట్టి ఇవన్నీ కూడా సాతాను క్రైస్తవ బజారులోనికి ఈడ్చుకొచ్చినటువంటి పదాలు అని మాట్లాడి, కాబట్టి ఆ సిద్ధాంతాన్ని అంతటిని కూడా ఆ విధంగా తిరస్కరించే ప్రయత్నం చేశారు ఆయన. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, త్రిత్వం అనేటటువంటి పదం బైబిల్లో లేనంత మాత్రాన అది త్రిత్వ సిద్ధాంతానికి ఒక పెద్ద అభ్యంతరం ఏమీ కాదు.
రైట్, విన్నారు కదండి. Bibu గారు ఒక ఉదాహరణ కూడా చెప్తూ త్రిత్వం అనేసే మాట బైబిల్లో లేనప్పటికీ ఆ సిద్ధాంతాన్ని గురించి నేర్చుకోవడానికి అభ్యంతరం లేదు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో కూడా ఒక వివరణ ఇస్తూ పిడి సుందర్రావు గారు తన పుస్తకంలో త్రిత్వం అనే మాట, ట్రినిటీ అనే మాట బైబిల్లో లేదు కనుక దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు అని అన్నారు. రైట్, నిజమే. ఇప్పుడు త్రిత్వం అనే పదము, ట్రినిటీ అనే పదము లేకపోయినప్పటికీ త్రిత్వం అనే మాటకి అర్థం ఏంటో ఆ అర్థాన్ని బైబిల్లో ఉంటే ఖచ్చితంగా అంగీకరించాలి Bibu గారు చెప్పినట్టు. అయితే ట్రినిటీ అనే, త్రిత్వం అనే ఈ పదము యొక్క అర్థం నిజంగా బైబిల్ చెప్తుందా? ట్రినిటీ అనే, త్రిత్వం అనే ఈ పదానికి ఇచ్చినటువంటి అర్థం ఏంటంటే, అంటే Bibu గారు కూడా అంగీకరించి హితబోధ అనే వారి ఆర్టికల్లో రాసినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నిజంగా త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్మే ప్రతి ఒక్కరు కూడా ఇదే విషయాన్ని ఫోకస్ చేస్తారు, వ్యక్తం చేస్తారు. దేవుడు త్రిత్వమై ఉన్నాడు అంటే ఒక్క దేవుడిలో ముగ్గురున్నారు. అది ట్రినిటీ యొక్క సిద్ధాంతానికి సంబంధించినటువంటి థియరీ లేక డాక్ట్రిన్. ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉనికి కలిగి ఉన్నాడు, తన అస్తిత్వాన్ని ప్రదర్శించాడు అనేది వారు నమ్మేది త్రిత్వవాదుల యొక్క ఆలోచన. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు అయినా ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒక్క దేవుడే ముగ్గురుగా ఆయన బయలుపరుచుకున్నాడు అనేది ఈ త్రిత్వ సిద్ధాంతవాదుల యొక్క వాదన. నిజానికి ఈ ఆలోచన కూడా బైబిల్లో మనకు కనపడదు. ఒక్క దేవుడు ముగ్గురుగా బయలుపరుచుకున్నాడనే ఆలోచన 100కి 100% కల్పింపబడిన కట్టుకథ. అది బైబిల్లో 66 పుస్తకాల్లో 40 మంది రచయితల్లో ఏ ఒక్కరు కూడా ఎక్కడ ఈ సిద్ధాంతాన్ని బోధించలే. ఈ ఆలోచన అసలు ఎక్కడ మనకి బైబిల్లో కనిపించదు.
ఎందుకు మరి ఈ బోధన వీళ్ళు చేస్తున్నారంటే, త్రిత్వం అనే ఈ భావన బైబిల్లో కూడా లేదు, ఉంది అనే వాదన ఎందుకు చేస్తున్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఎంటైర్ బైబిల్లో 66 పుస్తకాల్లో ఓల్డ్ అండ్ న్యూ టెస్ట్మెంట్లో దేవుడు ఒక్కడే అనే ఒక స్టేట్మెంట్ బలంగా చెప్పబడింది. ఇది వాళ్ళ ఆర్టికల్లో వాళ్ళు కూడా తెలియజేశారు. ఇజ్రాయేలీలకి ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు 10 ఆజ్ఞల్లో మొదటి 2 ఆజ్ఞల్లో కూడా నేను తప్ప వేరే దేవుడు మీకు ఉండకూడదు, నేనే దేవుణ్ణి అనేది. అలాగే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 4వ వచనంలో కూడా, ఓ ఇశ్రాయేలు మీ దేవుడైన యెహోవా అద్వితీయుడు అని అన్నాడు. అంటే దేవుడు అద్వితీయుడు అంటే no second, one and only అనే ఒక ఆలోచన అక్కడ వ్యక్తమవుతుంది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం చదివినప్పుడు, దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి అని అన్నాడు. ప్రభువులు అనబడిన వారును మనకు ఒక్కడే ప్రభు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు అన్నాడు. ఒక్కడే దేవుడు ఎవరో ఆయన చాలా క్లియర్ చెప్పాడు, ఆయన తండ్రి అని. ఒక్కడే ప్రభు ఎవరో చాలా క్లియర్ చెప్పాడు పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో యేసుక్రీస్తు అని. ఎఫెసీ 4:5, 6 వచనాలు చదివినప్పుడు కూడా అక్కడ అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అనే మాట మనం చూస్తాం. ఎట్ the same time తిమోతికి రాసిన మొదటి పత్రిక 2:5లో దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి కూడా ఒక్కడే అని అన్నాడు. అంటే మధ్యవర్తి యేసుప్రభువారు ఒక్కడే దేవుడు, తండ్రి అయిన దేవుడు అని చెప్పాడు. ఈ విషయం దయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయని యాకోబు పత్రిక 2వ అధ్యాయము 19 వచనంలో అన్నాడు. విశ్వాసం దాని క్రియలతో కూడినదై ఉండకపోయినట్లయితే అది దయ్యాలకు ఉండే విశ్వాసం అని చెప్తూ, దేవుడు ఒక్కడే నమ్ముతున్నావు మంచిదే, దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి అని అన్నాడు. సో దయ్యాలకు కూడా చాలా క్లారిటీ ఉంది దేవుడు ఒక్కడే అనే దాంట్లో. అయితే ఈ ఒక్కడిలో ఇంకొక ఇద్దరిని ఇరికించే ప్రయత్నంలో ఈ త్రిత్వ సిద్ధాంతం అనేది ఒకటి ఉనికిలోకి వచ్చింది. అది బైబిల్ నుంచి వచ్చింది కాదు. బైబిల్లో ఏ రచయితలు కూడా ఒక్క దేవుళ్ళలో ముగ్గురు ఉన్నారనే సిద్ధాంతాన్ని బోధించలేదు. మరి ఎక్కడి నుంచి పుట్టింది ఇది అని అంటే మనిషి యొక్క బుర్రలో నుంచి పుట్టినటువంటి ఒక తప్పుడు బోధ. ఒక్క దేవుడిలో ముగ్గురున్నారు, ఒకే దేవుడు ముగ్గురుగా బయలుపరుచున్నాడనే ఒక తప్పుడు సిద్ధాంతాన్ని, ఇది ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి ప్రాబ్లం కాదు. I think it's a start from 4th century. అంటే 4వ శతాబ్దంలోనే ఈ ప్రాబ్లం అనేది ప్రారంభమై అది ఎలాగా వ్యాపిస్తూ వచ్చింది. పాపం Bibu గారు కూడా ఈ మనుషులు కల్పించిన సిద్ధాంతాన్ని నమ్ముతూ ఈ ఉపదేశాన్ని చేస్తూ త్రిత్వ సిద్ధాంతాన్ని బలపరుస్తూ మాట్లాడుతున్నాడు. అయితే Bibu గారు కాస్త వివరణాత్మకంగా కొన్ని విషయాలు మాట్లాడారు. ఆ విషయంలో ఆయన అభినందించాలి. తండ్రి తండ్రిగానే ఉన్నాడు, కుమారుడు కుమారుడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్ముడిగానే ఉన్నారు. ఎవరికి వారే వేరుగా ఉండి ఒక్క దేవుడంటే ముగ్గురుగా బయలుపరుచుకున్నాడని ఆ పప్పులు కాలేస్తున్నాడు. పాపం అక్కడ వరకు క్లారిటీ బాగానే ఉంది, ముగ్గురు వేరు వేరుగా ఉన్నారనే దాని వరకు బాగానే ఉన్నారు. అయితే ఒక్క దేవుడు అనేది అర్థం కాక ఆ ఒక్క దేవుళ్ళలో పరిశుద్ధాత్మని యేసు ప్రభును కూడా ఇరికించే ప్రయత్నం చరిత్రలో చాలామంది పండితులనే పామర్లు చేశారు. ఆ కోవలోనే ఈ Bibu గారు కూడా పప్పులో కాలేశారు. RTF అనే ఒకటి ఉంది, రైట్ థియాలజీ ఫారం అని పెట్టారు. వాస్తవానికి వాళ్ళు చాలా విషయాలు బాగానే గ్యాదర్ చేస్తారు, మాట్లాడతారు. కానీ ఇక్కడ వాళ్ళు కూడా పప్పులో కాలేశారు. దాంట్లో సాయి అని ఒక ఆయన, విలియం ఎడ్వర్డ్స్ విలియం అని ఒక ఆయన, వంగూరు సురేష్ గారు అని ఒక ఆయన, జానీ అని ఒక ఆయన, వీళ్ళు అప్పుడప్పుడు మండుతోక సుధాకర్ అని ఒక ఆయన, ఈ Bibu, వీళ్ళందరూ కలిసి ఈ రైట్ థియాలజీ ఫారంలో అప్పుడప్పుడు కొన్ని విషయాలు మాట్లాడతారు. నేను కూడా చూస్తుంటాను. చాలా విషయాలు బాగానే డీల్ చేస్తారు. కానీ అబద్ధ బోధల మీద వాళ్ళు కూడా అప్పుడప్పుడు కొరడా గొలిపిస్తూ ఉంటారు. అభినందించాలి ఆ విషయంలో వాళ్ళని. కానీ ఇక్కడ విషయానికి వచ్చేసరికి, అంటే త్రిత్వం అనే ఈ విషయానికి వచ్చేసరికి ఈ రైట్ థియాలజీ ఫారం వాళ్ళు కూడా పప్పులో కాలేశారు. ఏంటంటే ఒక్క దేవుడే ముగ్గురుగా బయలుపరుచుకున్నాడు అనేది వాళ్ళ యొక్క వాదన. దీన్ని చెప్పడానికి వీళ్ళు చేస్తున్నటువంటి పడుతున్నటువంటి నానా తంటాలు చాలా ఉన్నాయి. వాటిల్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక్క దేవుడు అనేది వాళ్ళు నమ్ముతున్నారు, అనేక వచనాలు ఉన్నాయి, మనం నమ్ముతున్నాం. ఇదంతా కాస్త పక్కన పెట్టేసి ఇప్పటి వరకు మనం కొన్ని వచనాలు కూడా చూసాము. ఆయన అద్వితీయుడంటే ఒక్కడే దేవుడని చాలా క్లియర్గా బైబిల్ మాట్లాడుతుంది. దాన్ని కొంచెం నేను వివరంగా మీకు వివరిస్తాను, ట్రై చేస్తాను. ఒక్కడే దేవుడు అనే ఈ కాన్సెప్ట్ 66 పుస్తకాల్లో ఒక్కడనే సూచిస్తుంది. అందులో ఇంకొక ఇద్దరు లేరు. ఇద్దరు కలిపితే టోటల్గా ముగ్గురు కలిపి ఒక్క దేవుడు అనేది బైబిల్ చెప్పట్లేదు. ఏ మ్యాథమెటిక్స్ సిస్టమ్ అయినా 1 + 1 + 1 = 3 అవుతాయి, 1 అవదు. ఒకవేళ మ్యాథమెటిక్స్లో ఏమైనా కొత్త రకమైనటువంటి సిస్టమ్ ఏదైనా వస్తే, ఆ మధ్య మా తమ్ముడు ఒకరు ఆయన గ్రంథం పాప అర్థం కాక సింథటిక్ మెథడ్ అని ఒకటి చెప్పి 1 + 1 + 1 = 1 అంటున్నాడు. ఆ సింథటిక్ మెథడ్ ఏంటో, 1 + 1 + 1 = 1 ఎలాగవుతో, మరి కొంతమందికి అది దాన్ని ఎలా వివరిస్తారో వాళ్ళ ఇష్టానికి వదిలేద్దాం, దాన్ని కాసేపు పక్కన పెడితే ఇక్కడ మనం ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేయవలసి ఉంది. ఏమిటి ఆ విషయం అంటే, యేసు ప్రభు బోధల్లో కూడా ఒక్కడే దేవుడు అనేది మాట్లాడుతున్నాడు. యేసు కూడా మార్కు సువార్త 12:29లో ఆ ద్వితీయోపదేశకాండం 6:4లో ఉన్న విషయాన్ని కోట్ చేసి మాట్లాడాడు. సరే, ఈ సమస్య ఏంటంటే హిబ్రూలో రెండు పదాలు వాడారు. ఒకటి ఏకాద్ అనే పదము, రెండోది యాకీద్ అనే పదము. ఈ ఏకాద్ అనే పదము బహుళత్వాన్ని సూచిస్తుందని, యాకీద్ అనే పదము ఏకత్వాన్ని సూచిస్తుందని, అంటే వన్ అండ్ ఓన్లీ సూచిస్తుందని, ఈ ఏకాద్ అనే పదంలో వన్లో బహుళత్వాన్ని సూచిస్తుందనే విషయాన్ని చాలామంది మాట్లాడటం అనేది జరుగుతుంది. అంటే ఏకాద్ అనగానే బహుళత్వం అని అందులో ఒక్కడు కాదు, ఒక్కడంటే ఎక్కువ మంది ఉన్నారు అని. అంటే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4 వచనం కానీ, ఇంకా యెషయా కానీ, ఓల్డ్ టెస్ట్మెంట్లో కానీ న్యూ టెస్ట్మెంట్లో కానీ ఒక్కడే దేవుడు అనే దాన్ని ఓల్డ్ టెస్ట్మెంట్లో మాట్లాడినప్పుడు ఏకాద్ అనే పదం వాడాడు. ఆ ఒక్కడిలో బహుళత్వం ఉంది, ఇంకా సమ్ ఎక్స్ ఉన్నారు. ఇంకా Bibu గారు అయితే ఆ ఒక్కడనే దాంట్లో ఒక ముగ్గురికి మాత్రమే ఉంది. అంటే ముగ్గురు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మాత్రమే. ఈ ఒక్క దేవుళ్ళలో ముగ్గురు అనేది ఇంక ఎక్స్ట్రా కానీ తక్కువ కానీ లేదు, ఆ ముగ్గురే అని అన్నాడు. దానికి బిబిలికల్గా ఏ బేసు లేదు. ఒకవేళ ఒక వర్డు బహుళత్వాన్ని సూచిస్తే అది మిగిలిన ఇద్దరు ఆ ముగ్గురికి ఎందుకు పరిమితి చేస్తారు? ఈ అధికారం Bibu గారికి ఎవరిచ్చారు అని చెప్పేది మ్యాచ్ కాలేదు. సార్, అసలు ఈ వర్డ్ యొక్క భావాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు గ్రంథంలో మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఎప్పటికీ ఒకే అర్థాన్ని ఇచ్చేది కాదు ఇది, సందర్భాన్ని బట్టి అర్థాలు మారుతూ వచ్చాయి. ఏకాద్ అనే పదం బహుళత్వాన్ని సూచించిన సందర్భాలు ఉన్నాయి, ఏకాద్ అనే పదము ఏకత్వాన్ని సూచించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఒక్కడినే ఇండికేట్ చేస్తూ మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీంట్లో హిబ్రూలో 259 అంటే 259 అనే నెంబర్ వస్తుంది. ఏకాద్ అనే దగ్గర హిబ్రూలో 259 అంటే 259 అనే నెంబర్ వస్తుంది. అది ఎప్పుడు వచ్చినా ఏకాద్ అనే పదానికి వాడినటువంటి కోడ్ అది. సరే, ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రంథాన్ని ఆలోచన చేస్తే ఆదికాండం 1:9లో జలములను ఒక చోట కూర్చెను అన్నాడు. ఒక చోట అనే దగ్గర అది ఏకాద్ అనే పదం వాడాడు. ఇప్పుడు బహుళత్వం అయితే ఒక చోట కాదు, అనేక చోట్ల జలాలు కూర్చారని చెప్పాలి. ఏకాద్ అనే పదం అన్ని వేళ బహుళత్వమే అయింది అనుకోండి. ఆదికాండం 1:9లో జలములు ఒక చోట కూర్చునని రాయబడిన చోట ఒక చోట కాదు, చిచ్చి ఒక చోట కాదు, అది బహుళత్వము, అనేక స్థలాల్లో జలాలు కూర్చాడు దేవుడు అని చెప్పాలి. సాధ్యమాది? నిలబడదు ఆర్గ్యుమెంట్కి. ఒకసారి Bibu గారు, అతను కో బ్యాచ్, ఇంకా ఈ సిద్ధాంతాన్ని నమ్ముతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఆర్టీఎఫ్ వాళ్ళు కానీ, ఇంకెవరైనా మత శాఖలు ఉన్నటువంటి మత నాయకులు కానీ ఆలోచించాలి, పునరాలోచన చేయాలని నేను కోరుతున్నాను. తర్వాత ఆదికాండం 4వ అధ్యాయం 19వ వచనంలో ఒక దాని పేరు ఆదా అని మాట్లాడతాడు. ఒక వ్యక్తి పేరు కయీను సంతతి నుంచి వచ్చినటువంటి వ్యక్తులు చేసుకున్నటువంటి ఆ వివాహం చేసుకున్న ఇద్దరు స్త్రీలు ఉన్నారు, అందులో ఒక దాని పేరు ఆదా అని అన్నాడు. అంటే ఒక దాని పేరు అనేది, ఆ ఒకదాని పేరు అనే దగ్గర ఏ కాదన్నాడు. లేదు లేదు ఆదా కాదు, ఒకటంటే ఆదా అంటే ఒకటి కాదు, ఇద్దరు ముగ్గురు స్త్రీలు అని చెప్తామా, లేక ఇంకెక్కువ మంది స్త్రీలు అని చెప్తామా, ఒకరికంటే ఎక్కువ ఉన్నారని చెప్తామా? నిలబడదు ఆర్గ్యుమెంట్కి, అది నిలబడుతుంది. ఒకసారి మీరు ఆలోచించండి, ఏకాద్ అనే పదం అన్ని వేళలా బహుళత్వాన్ని సూచిస్తుందని మీ ఆర్గ్యుమెంట్ తప్పు, బైబిల్ దాన్ని సపోర్ట్ చేయట్లా. మీరు కావాలంటే హిబ్రూ బైబిల్లో సెర్చ్ చేయండి, ఆదికాండం 1:9ని సెర్చ్ చేయండి, ఆదికాండం 4:19ని సెర్చ్ చేయండి. అక్కడ కూడా ఏకాద్ అనే పదం వాడాడు. ఒకదాని పేరు ఆదా అన్నప్పుడు అక్కడ ఒకదాని పేరు అని ఒక అనే దగ్గర ఆదా అన్న అక్కడ ఏకాద్ అనే పదం వాడాడు. సో ఈ ఆర్గ్యుమెంట్ నిలబడదని మీకు అర్థమవుతుంది ఈజీగా. తర్వాత వన్ వాజ్ పెలేగ్ అని అన్నాడు 10వ అధ్యాయం 25వ వచనంలో. వన్ వాజ్ పెలేగ్, వాళ్ళు ఒకరి పేరు పెలేద్ అనే మాట వాడాడు. అక్కడ కూడా ఏకాద్ అన్నాడు. అంటే ఒక మనిషి కాదు, పెలేదంటే చాలామంది అని చెప్పగలమా? సో చెప్పలేము. అలాగే వన్ ఆఫ్ the mountain అన్నాడు ఆదికాండం 22:2లో. అబ్రహాం తన కుమారుడైన ఇస్సాకుని బలిగా అర్పించడానికి దేవుడు ఎన్నుకున్నటువంటి పర్వతాల్లో ఒక పర్వతము వన్ ఆఫ్ the mountain అని అన్నాడు. అంటే ఒక కొండ మీద కాదు, చాలా కొండల మీద అబ్రహాం తన కుమారుడైన ఇస్సాకుని బలి వేయటానికి తీసుకువెళ్ళాడు. అక్కడ కూడా ఏకాదని వాడాడు. ఏకాదంటే ఒక కొండ కాదు, చాలా కొండలని చెప్తామా? అది ప్లూరల్ అని చెప్తామా? అది బహుళత్వం అని చెప్తామా? రుజువు చేయటానికి అది కూడా సాధ్యం కాదు. అలాగే వన్ ఆఫ్ the people అన్నాడు 26వ అధ్యాయము 10వ వచనంలో, ఆదికాండము 26 అధ్యాయం 10వ వచనంలో వన్ ఆఫ్ the people అన్నాడు. అంటే ఒక జనము అని మాట వాడాడు అక్కడ. అతనిలో నుండి అక్కడ కూడా యాకాద్ అన్నాడు. ఆదికాండం 11 అధ్యాయం 1వ వచనం మనం చదివినట్లయితే ఒక భాష అనే దగ్గర కూడా ఏకాద్ అనే పదం వాడాడు. జలప్రళయం తర్వాత షేము, హాము, యెఫెతు యొక్క సంతతి విస్తరించిన తర్వాత ఒక గోపురాన్ని కట్టాలనుకున్నప్పుడు అక్కడున్న పరిస్థితులు వివరిస్తూ అప్పట్లో ఒకే భాష ఉండేది అన్నాడు. ఆ ఒక భాష అనే దగ్గర ఏకాద్ అనే పదం వాడాడు. కాదు కాదు, ఒక భాష కాదు, చాలా భాషలు ఉన్నాయంటావా? రుజువు చేయగలరా? ఏకాదంటే ఇలాగా గ్రంథంలో చాలా విషయాలు మాట్లాడచ్చు. నేను చాలా చూపిస్తాను, మీరు చాలు చూపిస్తాను. ఏకాదంటే ఒకే ఒక్క వ్యక్తిని సూచించినటువంటి సందర్భాలు, ఒకే ఒక్క విషయాన్ని ఎక్స్పోజ్ చేసినటువంటి సందర్భాలు, అన్ని సందర్భాల్లో బహుళత్వము కాదు. కాబట్టి ఏకాద్ అనే ఒక పదాన్ని తీసుకొని యాకీదంటే ఏకవచనము లేక ఏకత్వాన్ని సూచిస్తుంది, ఏకాదంటే బహుళత్వాన్ని సూచిస్తుంది. కాబట్టి వన్ గాడ్ అంటే అందులో ఇంకొక ఇద్దరు ఉన్నారు, ముగ్గురు కలిపితే వన్ గాడ్ అనే ఈ ఆలోచన ఈ బోధ అసలు బైబిల్ సంబంధించిందే కాదు, కనీసం ఆ థీరీ కూడా లేదు. మీరు అన్నట్టుగా I agree with ఒక విషయంలో, ఏ విషయంలోనంటే మనం మాట్లాడే ప్రతి మాట బైబిల్ ఉండాల్సిన అవసరం లేదు. బైబిల్ చదివి దానికి మనం ఏదైతే అర్థమైందో దాన్ని వ్యక్తం చేస్తుంటాం. ప్రతి ఆదివారం బోధించే వాళ్ళు లేక బైబిల్ బోధించే ప్రతి ఒక్కరు చేసే పనేగా. I agree with you. త్రియేక దేవుడు అనే పదం బైబిల్లో లేకపోయినా కనీసం ఆ భావన ఎక్కడుంది అని అడుగుతున్నాను. ట్రినిటీ అనే వర్డ్ బైబిల్లో లేకపోయినా, త్రిత్వం అనే పదం బైబిల్లో లేకపోయినా కనీసం ఆ భావన కూడా బైబిల్లో లేదని చెప్తున్నాను. మీరంటున్న యా కాదు అన్ని వేళలా బహుళత్వాన్ని చూపించట్లా. ఒకే ఒక విషయాన్ని గురించి ఒకే ఒక వ్యక్తిని గురించి మాట్లాడినప్పుడు కూడా చూస్తుంది. అలాగే ఎంటైర్ ఓల్డ్ టెస్టిమెంట్లో దేవుడు ఒక్కడనే ప్రతి చోట యాకాద్ అనే పదం వాడారు. యాకాద్ అనే మాటకి అర్థం ఏంటంటే ఒకే ఒక్కడు అనే విషయాన్ని గుర్తించాలి. ఈ విషయాన్ని గ్రహించాలని ప్రభు బట్టి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ విషయాన్ని స్థాపించడానికి వాళ్ళు చేసేటటువంటి ఒక మరికొన్ని ప్రయత్నాలు ఏంటంటే, దేవుడు బహుళత్వాన్ని కలిగి ఉన్నాడు అనటానికి ఒకే సందర్భంలో వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు దేవుని దూత అని, యెహోవా అనే పదాలు ఇద్దరు ముగ్గురికి వాడారని, తండ్రిని యెహోవా అన్నాడని, లేక యేసుని యెహోవా అన్నారని, ఆత్మను కూడా యెహోవా అన్నారని, అలాగని ముగ్గురు యెహోవాలు కాదు ఒకే యెహోవా అని, ఇలాంటి పదాలు కూడా కొన్నింటిని Bibu గారు తన ఆర్టికల్లో చూపించడం అనేది జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే ముగ్గురు వ్యక్తులు ఉన్నారని మీరు నమ్ముతున్నారు, మేము నమ్ముతున్నాం, అందులో డౌట్ లేదు. ఇప్పుడు యేసుని యెహోవా అన్నాడా లేదా, లేక ఆత్మని కూడా యెహోవా అన్నాడా లేదా పక్కన పెడితే ఒకళ్ళు అన్నా చాలా క్లియర్గా బైబిల్ చెప్పేది ఏంటంటే యోహాను సువార్త 1:1-2 వచనాల్లో ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైనను. దేవుడున్నాడు, దేవుని యొద్ద దేవుడున్నాడు, ఇద్దరున్నారు, క్లియర్. అది మీరనే దాన్ని లాజిక్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు దిత్వం అనే పదం బైబిల్లో లేకపోయినా భావన నుండి నమ్మొచ్చు అని మీరు అన్నారు. అలాగే ఇద్దరు దేవుళ్ళు లేక ముగ్గురు దేవుళ్ళు అని బైబిల్లో లేకపోయినా ఆ భావన బైబిల్లో ఉంది. మీ మనోనేత్రాలు వెలిగించబడితే మీకు ఈ విషయం అర్థమవుద్ది. ఒకసారి లేఖనాలు పరిశీలించండి. మీరంటున్న కీర్తన గ్రంథంలో 45 కీర్తనలో దేవుడు అంటున్నాడు, దేవా నీ సింహాసనం నిరంతరం నిల్చునని. అంటే దేవుడున్నాడు, దేవుడు అభిషేకించిన దేవుడు ఒక ఆయన ఉన్నాడని మీరు అన్నారు కదా, ఇద్దరున్నారు కదా. ఇద్దరు దేవుళ్ళనే మాట ఉంటేనే నమ్ముతావా? ఇద్దరు దేవుళ్ళని అక్కడ ఉన్నది కదా, డైరెక్ట్ ఓడే ఉండాలా?
మీరు చెప్పారు కదా, డైరెక్ట్ త్రిత్వం అనే పదం ఉంటేనే నమ్మాలా? అవసరం లేదు. ట్రినిటీ అనే వర్డ్ ఉంటేనే నమ్మాలా? అవసరం లేదు. త్రియేక దేవుడని ఉంటేనే నమ్మాలా? అవసరం లేదు. కనీసం ఆ భావన ఉండాలి కదా, ముగ్గురు కలిస్తే ఒక్క దేవుడని. ఎక్కడా లేదు ఆ భావన. కానీ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారనే భావన ఉంది. తండ్రి అయిన దేవుడు ఉన్నాడని మీరు ఒప్పుకున్నారు, కుమారుడైన దేవుడు ఉన్నాడని మీరు ఒప్పుకున్నారు, పరిశుద్ధాత్మ దేవుడని మీరు ఒప్పుకున్నారు. మీరు ఒప్పుకున్నప్పుడు ఈజీగా ముగ్గురు ఉన్నారని కదా, ముగ్గురు వేరువేరుగా ఉన్నారని కూడా ఒప్పుకున్నారు కదా. ఆయన ఈయన కాదు, ఈయన ఆయన కాదు, తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్మ కాదని కూడా ఒప్పుకున్నారు కదా. ముగ్గురు సపరేట్గా ఇండివిజువల్గా ఉన్నారని ఒప్పుకున్నారు కదా. అప్పుడు ముగ్గురు దేవుళ్ళని ఎందుకు నమ్మరు? పదం ఉంటేనే నమ్ముతారా ముగ్గురు దేవుళ్ళని? రైట్, మీకు వచ్చిన ఒక ఇబ్బంది, మనకు ఎంతమంది దేవుళ్ళు అనే ప్రశ్న వస్తుంది. మనకు ఒక్కడే దేవుడు, అందులో డౌట్ లేదు. మరి మిగిలిన ఇద్దరి పరిస్థితి ఏంటి అనే ఒక డౌట్ వెంటనే మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇజ్రాయేలీలకు ఒక్కడే దేవుడు, Hear O Israel, your God is one God అని చెప్పాడు కదా. నేను తప్ప వేరే దేవుడు మీకు ఉండకూడదు అన్నాడు కదా. నాకు ముందు ఏ దేవుడు సృజించబడలేదు, నా తర్వాత ఏ దేవుడు ఉండడని చెప్పాడు కదా. కాబట్టి ఇశ్రాయేల్ ప్రజలకు ఒక్కడే దేవుడు. అపోస్తుల కార్యం 17 అధ్యాయం 29 ప్రకారం ఏథెన్సులో ఉన్న అన్ని జనులతో మాట్లాడుతూ పౌలు ఇలాగన్నాడు, కాబట్టి మనం ఆయన సంతానము, ఆయనే ఆకాశానికి భూమికి ప్రభు అయి ఉన్నాడు, ఆయనే దేవుడై ఉన్నాడు, అన్ని జనులు కూడా ఆయనే దేవుడు. అపోస్తుల కార్యం 17:26 ఇలాగన్నాడు, ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను ఆయనే సృష్టించాడని. చేతులతో చేయబడినవి దేవతలు కావని చెప్పారు అపోస్తులు. దేవతలు అనబడినప్పటికీ అవి దేవతలు కాదు, దేవుళ్ళు అనబడినప్పటికీ వారు దేవుళ్ళు కాదు. మీరు ఒక మంచి మాట అన్నారు, I appreciate you. నీ ఊహల్లో పుట్టిన, మన ఊహల్లో పుట్టిన దేవుడు ఎవరు? యోహాను సువార్త 4 అధ్యాయం కోట్ చేశారు మీరు. 20 వచనం నుంచి సమరయ స్త్రీతో ప్రభువారు మాట్లాడిన మాట, మీరు మీకు తెలిసిన దాన్ని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించేవారు. ఎస్, దేవుని ఆరాధించేవాడు తన దేవుడు ఎవరో తను తెలిసి ఉండాలి. తెలిసిన దేవుని ఆరాధించడం, తెలియని దేవుని ఆరాధించడం అనే ఒక కాన్సెప్ట్ అద్భుతంగా మాట్లాడారు. అభినందిస్తున్నాం మిమ్మల్ని. ఏథెన్స్లో ఉన్నవారు తెలియబడిన దేవునికి ఆరాధన చేస్తున్నారు. ఈరోజు చాలామంది బైబిల్ విద్యార్థులు, బైబిల్ చదివేవాళ్ళు, బైబిల్ పండితులని చెప్పుకునేవారు తెలియని దేవుని ఆరాధిస్తున్నారు. ఎవరా తెలియని దేవుడు? ఎవరా తెలియని దేవుడు అంటే త్రియేక దేవుడు, బైబిల్ చెప్పలా. త్రిత్వమైన దేవుడు, బైబిల్ చెప్పలా. ముగ్గురు కలిస్తే ఒక్క దేవుడు, బైబిల్ చెప్పలా. ఆ దేవుని గురించి బైబిల్ మాట్లాడలే ఎక్కడ? ఆ దేవుని మీరు ఆరాధిస్తున్నాడు Bibu గారు. బైబిల్ చెప్పే దేవుడు కాదు మీరు ఆరాధించేది. మీ మనసులో మీ ఊహల్లో పుట్టిన దేవుణ్ణి ఆరాధిస్తున్నారు మీరు. ఏథెన్స్లో ఉన్నవారు ఎలాగైతే తెలియని దేవుణ్ణి ఆరాధిస్తున్నారో, లోకంలో అన్యజనులు ఎలాగైతే కొంతమంది దేవుళ్ళని క్రియేట్ చేసుకున్నారో, మీరు అన్నారు అన్యజనులు దేవుడు బొమ్మలు చేసుకుని దేవుళ్ళు తయారు చేసుకుని ఆరాధిస్తున్నారు. క్రైస్తవులు అనబడే వాళ్ళు ఏమో మనసులో తప్పుడు ఊహల్లో ఒక దేవుడిని క్రియేట్ చేసుకుని ఆరాధిస్తున్నారని. మీరు కూడా ఒక తప్పుడు దేవుడిని క్రియేట్ చేసుకున్నారు. అతనే త్రియేక దేవుడు. మీరు క్రియేట్ చేసిన దేవుడు త్రియేక దేవుడు, త్రిత్వమైన దేవుడు, బైబిల్లో ఉన్న దేవుడు కాదు. బైబిల్లో ఉన్న దేవుడు always is one, always is alone. ఆయన ఎప్పుడు ఒక్కడిగానే ఉన్నాడు. అన్ని కాలాల్లో ఒక్కడిగానే ఉన్నాడు. పితరుల కాలంలో ఒక్కడిగానే ఉన్నాడు, ధర్మశాస్త్ర కాలంలో ఒక్కడిగానే ఉన్నాడు, క్రైస్తవ కాలంలో కూడా ఒక్కడిగానే ఉన్నాడు. ఆయన ఒకే ఒక్క దేవుడని అన్ని కాలాల్లో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వారు కూడా మాట్లాడాడు. ఇంకో విషయం మీకు చెప్తున్నాను. యోహాను సువార్త 20:17 వచనంలో యేసు అన్నాడు, నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు అన్నాడు. ఆయనే సిలువలో అన్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి అన్నాడు. ఎఫెసీ 1:3లో పౌలు అన్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక అన్నాడు. అంటే యేసుకు దేవుడు ఉన్నాడు అని బైబిల్ చెబుతుంది. దేవుడే అన్నాడు, నీ దేవుడు నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించి ఆనంద తైలంతో నిన్ను అభిషేకించను అన్నాడు. హెబ్రీ పత్రిక 1:9-10 వచనాల్లో. ఈ విషయాలన్నీ మీకు తెలుసు. యేసు ప్రభుకు దేవుడు ఉన్నాడని. స్టిల్ యేసు ప్రభు కూడా ప్రధాన యాజకుడిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. యూదుడుగా యేసు దేవుణ్ణి ఆరాధించాడు. నేడు ప్రధాన యాజకుడిగా యేసు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. సో ఒక విషయం మీకు క్లియర్గా చెప్తున్నాను, ఒక్కడే దేవుడు అనేది అంటే బైబిల్లో ఒక్కడిని మాత్రమే చూపిస్తుంది. అందులో యేసు పరిశుద్ధాత్మ ఉన్నాడు అనేది మీరు కల్పించుకున్న దేవుడు. నిజానికి ఈ విషయం మీకు అర్థం కాబడే కారణం ఏంటంటే, యోహాను సువార్త 1:18 వచనంలో ఇలాగ అన్నాడు, ఎవడు ఎప్పుడు దేవుని చూచి ఉండలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును. కాబట్టి యేసు బయలుపరిచిన దేవుడు ఎవరో మీకు అర్థం కాల. యేసు అంటున్నాడు ఇలాగా యోహాను సువార్త 15:3లో, అద్వితీయ సత్యదేవుడమైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటి నిత్యజీవం అన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ప్రభు అయిన యేసు ఉన్నాడనే ఇద్దరు విషయాల్ని, ఇద్దరు వేరువేరుగా ఉన్నారనే సంగతి అద్వితీయ దేవుడు తండ్రి అయిన దేవుడు మాత్రమే అనే సంగతి ఎరగకపోతే, అద్వితీయ దేవుడు ఇంకొక ఇద్దరు ఉన్నారనే సంగతి ఎవడైతే మాట్లాడుతున్నాడో వాడు నిత్య జీవాన్ని కోల్పోతాడన్నాడు. అదే యోహాను సువార్త 17:20 అంటాడు, తండ్రి నువ్వు నేను ఏకమైనలా నీవు నన్ను లోకానికి పంపితువని లోకము నమ్మునట్లు, నీవు నన్ను పంపితువని లోకము నమ్మునట్లు అన్నాడు. అంటే దేవుడు యేసు ప్రభుని పంపాడని నమ్మాలి, దేవుడు యేసు ప్రభు వచ్చాడని కాదు. అది మీరు నమ్మరు, నేను నమ్మను. ఆ విషయంలో మిమ్మల్ని అభినందిస్తున్నాను. యేసు దేవుడు ఇద్దరు వేరు వేరుగా ఉన్నారని.
సో చాలా క్లియర్గా బైబిల్ మాట్లాడుతుంది. ఒక్కడే దేవుడు అంటే ఆయన తండ్రి అయిన దేవుడు మాత్రమే. పాత నిబంధనలో యెహోవా అని పిలువబడ్డాడు, కొత్త నిబంధనలో తండ్రి అని పరిచయం చేయబడ్డాడు. కాబట్టి ఈ విషయాన్ని నమ్మలేక ఒక అబద్ధ దేవుణ్ణి కల్పించుకున్నారు మీరు. త్రియేక దేవుడు అని ఒక అబద్ధ దేవుణ్ణి కల్పించుకున్నారు. వాస్తవానికి త్రియేక దేవుడు అనేది బైబిల్ సంబంధించిన దేవుడు కాడు. ఆ విషయం బైబిల్ ఎక్కడా మాట్లాడలేదు. అది 100% కల్పింపబడిన కట్టుకథ. దీని నుంచి మీరు త్వరగా బయటపడాలని, Bibu గారు కానీ తనతో ఉన్నటువంటి వ్యక్తులు కానీ త్వరగా బయటకు రావాలని నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఎందుకంటే మీరు నమ్మే ఈ సిద్ధాంతం బైబిల్ ఎక్కడా సపోర్ట్ చేయదు. ఏకాదనే పదము మీరు అనుకున్న అర్థాన్ని మాత్రమే ఇవ్వట్లేదు. మీకు చాలా విషయాలు చెప్పాను నేను. కావాలంటే ఇంకా మీకు సాలు అనే విషయాలు గ్రంథం నుంచి చూపించగలనని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఈ విషయం మీద మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే మమ్మల్ని సంప్రదించాలని కోరుతున్నాము. అందరికీ వందనములు.